ఈ కలెక్టరేట్కి రావడం జరిగింది ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి. ముఖ్యంగా మేము మదాస్ కురవ మదారి కురువలు మేము మాకు ఊర్లలో మమ్మల్ని కురువలు అని పిలుస్తారు. మాకు గతంలో ఆన్లైన్ సిస్టమ్ రాకముందు కురువ అనే సర్టిఫికెట్ బీసీబీ లెవెన్ ఇచ్చారు. ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత కుర్మా కురుబగా కుల మార్పిడి జరుగుతుంది. అది మేము తెలుసుకొని మేము జాతీయ ఎస్సీ కమిషన్ సంప్రదించాము. వాళ్ళు మాకు one two six eight memo రెండు వేల పదహారులోనే ఇచ్చారు. దాని ప్రకారంగా తెలంగాణ ప్రభుత్వం కూడా one two six eight memo దానికి అనుబంధంగా ఇచ్చి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లాలో కురువలు మదాస్ కురువలనే మదాస్ కురువలు మదాస్ కురువలనే కురువలని పిలుస్తారు. ఈ కృష్ణా తుంగభద్ర నదీ పరి పరివాహ ప్రాంతంలో ఈ మదాస్ కురువలు ఉన్నారు. వాళ్ళు సంచార జీవులు, గొర్రెల కాపర్లు. వాళ్ళకి కుల ధృవీకరణ ధృవీకరణ పత్రాలు కురువా అని ఇచ్చిన వాళ్ళకంతా మదాస్ కురువా సర్టిఫికేట్లు ఇవ్వమని జాతీయ ఎస్సీ కమిషన్ ఇచ్చినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. మేము ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కానీ మేము వాళ్ళు కను కనువిప్పు జరుగుతలేదు. మేము గత పన్నెండవ తారీఖున అన్ని ఉమ్మడి మహబూబ్నగర్లో అందరి తహసీల్దార్లకి వినతి పత్రం ఇచ్చాం. ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అందరి ఆర్డీఓలకి వినతి పత్రం పెట్టుకున్నాం. నెక్స్ట్ పదిహేడవ తారీఖు జిల్లా కలెక్టర్ గారికి పెట్టుకున్నాం. నెక్స్ట్ మా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు పెట్టుకున్నాం. నెక్స్ట్ మంత్రులకి. ఈ విధంగా ఈ విధంగా పెట్టుకుంటూ మేము పోతున్నాం. ఎందుకంటే మా సమస్య గురించి అసెంబ్లీలోనే బీజేపీ ఎమ్మెల్యే గారు ప్రభాకర్ రావు మాట్లాడారు, మాజీ మినిస్టరు జి చిన్నారెడ్డి గారు మాట్లాడారు, అంతేందుకు కొల్లాపూర్ ఎమ్మెల్యే మొన్న మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు మాట్లాడారు. రీసెంట్గా కొల్లాపూర్ బహిరంగ సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులే మదాస్ కురువలకు కులపత్రాలు ఇస్తాము అని చెప్పినప్పటికీ ఈ రెవెన్యూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకు కనువిప్పు కలగటలేదు. ఈ ప్రకారంగా మాకు కుల సర్టిఫికెట్లు రాకపోవడం వల్ల మా పిల్లలు విద్యా ఉద్యోగాల్లో ప్రభుత్వ పథకాల్లో ఏమి పొందలేక ఏమి రెండింటికి చెడిన వాళ్ళక అయిపోతున్నారు. ఇక్కడ ఉట్టికి ఎక్కలేరు, స్వర్గానికి ఎక్కలేక మా పిల్లల భవిష్యత్తు చాలా చాలా వికారంగా అయిపోతుంది. కాబట్టి దయచేసి మేము మా మా విజ్ఞాపన పత్రం ఏంది ప్రభుత్వాలకి తెలియజేయడం, అదే మా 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 సమస్య విని పరిష్కరిస్తారని చెప్పేసి ఈ కార్యక్రమాలను పెట్టుకున్నాము. దీని దీని దృష్టిలోనే మేము ఇంకా మాకు రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి మేము ముందుకెళ్తాము. దీన్ని.
ఉంటుందో ఆ జాతీయ ఎస్సీ కమిషన్ కూడా మాకు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కులాలేవి, వాటి జీవన స్థితిగతులు ఏంటివి అని జాతీయ ఎస్సీ కమిషన్ మనకు తెలంగాణ ప్రభుత్వానికి ఒక మెమో ఇచ్చినప్పుడు ఆ జీవో నెంబర్ టూ ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నది పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి కురువలు, మాదాసి కురువలు ఇక్కడ జీవిస్తున్నారు. ఈ ఈ వీరందరికీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని జాతీయ ఎస్సీ కమిషన్ చెప్పినంత వరకు కూడా మాకు కూడా కొద్దిగా లేక తెలియలేకపోయింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు చేస్తున్న కుల మార్పిడికి మేము కూడా కళ్ళు తెరుచుకోక ఏదైతే వాళ్ళు ఇస్తున్న కుర్మ కుర్బని మాకు ఎందుకు ఇస్తున్నారు అని అడగలేక మనకి ఏదైతే ఒక ఆధారం అనేది ఏం లేకపోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం జాతీయ S C commission G O number one two six eight విడుదల చేసిందో ఆ జీవో ప్రకారమే ఏదైతే గద్వాలు కానివ్వండి, నాగర్కర్నూలు కానివ్వండి, నార్ వన వనపర్తి కానివ్వండి, నారాయణపేట కానివ్వండి, వికారాబాద్ కానివ్వండి, మహబూబ్నగర్ కానివ్వండి, ఈ ఆరు కల ఆరు ఆరు జిల్లాలకు జాతీయ ఎస్సీ కమిషను ఎవరైతే మీ జిల్లాల్లో ఉన్నటువంటి కురువలకు బీసీ బీ సర్టిఫికెట్లు ఇస్తున్నారో అవి రిటర్న్ తీసుకొని మీరు వారికి ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని జాతీయ ఎస్సీ కమిషన్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ ఆదేశాలు జారీ చేసినప్పటికీ వీరు మొద్దు నిద్రలో ఉండి మమ్మల్ని కులమార్పిడి చేస్తూ మా పిల్లలని మమ్మల్ని విద్యాపరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి ఎదగనీయకుండా ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వీరైతే ముందుకు రావాలని ఎస్సీ ఎస్టీ బీసీ అని కేటగిరీగా చేస్తున్నారో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు మాత్రం కేవలం ఇప్పుడు ఉన్నటువంటి అన్ని కులాలు మహబూబ్ నగర్లో ఏ ప్రతి వ్యక్తి ఉన్నా ఎంత ఎందుకండి తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఎక్కువ ఉంటే బంగ్లాదేశ్ నుండి బర్మా నుండి వచ్చిన వాళ్ళకు ఆధార్ కార్డులు దొరుకుతాయి, క్యాస్ట్ సర్టిఫికెట్లు వస్తాయి. కానీ ఇక్కడే పుట్టి ఇక్కడే పుట్టి పెరిగిన మాకు మా కురువలకు, మాదాస్ కురువలకు, మదారి కురువ కులస్తులకు మాత్రము స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతున్న కుల ధృవీకరణ పత్రాలు తీసుకుంటే మేము వెనకాడుతున్నాము. మేము ఎందుకు వెనకాడుతున్నాం అంటే మా తల్లిదండ్రులు మా పూర్వీకులు ఎవరు చదువుకోలేరు కాబట్టి చదువుకున్న వ్యక్తులుగా మేము కొందరు వ్యక్తులు వచ్చి మేము ఇది అర్జీ అధికారుల చుట్టూ అర్జీలు పెట్టుకోగా కూడా మరి మా ప్రభుత్వ అధికారులు మాత్రం ముద్దు నిద్రలో ఉన్నారు. మిగతా కులస్తులకు ఎట్లయితే ఇస్తారో మాకు అట్లే ఇవ్వండి సారు, మేము మా చేతులు ఎత్తి జోడిస్తున్నాము. ఇయ్యని పక్షం ఉంటే మీకు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేసి మిమ్మల్ని ఇండ్ల కూడా పోనీయకుండా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న వివిధ మండలాల్లో ఉన్న వివిధ గ్రామాల్లో ఉన్న మాదాసి మాదారి కుర్వ కుల కుల బాంధవులకు అందరికీ ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావడం విషయం ఏంటంటే, మాకు ఇంతవరకు మాదాసి కుర్వ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఇంతవరకు మేము అవి ఎప్పుడు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా కులపత్రాలు ఇచ్చే ముందల మాకు మాన్యువల్గా ఇచ్చినప్పుడు కురువ అని బీసీబీలో ఇచ్చేవారు. అయితే ఎప్పుడైతే మనకు ఆన్లైన్లో మీ సేవలో పోయి తీసుకునేటప్పటికీ కుర్మా అని ఇస్తుండ్రు. అంటే కుర్మా అనేది మా కుల పెద్దలు కొందరు చదువుకున్న మేధావులు ఏం చేసిండ్రు, ఇది ఎందుకు ఎక్కడ మన కుర్మా అని ఎందుకు ఇస్తుండ్రు, కుల మార్పిడి ఎందుకు జరుగుతుంది అని చెప్పి దాన్ని ఆరా తీయగా ఇది మన యొక్క కులము మాదాసి కురువలో ఉంది కాబట్టి మనం ఎస్సీ జాబితాలో ఉన్నామని చెప్పి మనం పై అధికారులను అడగగా, మేము ఏంటంటే మేము కుల మార్పిడి చేయడానికి మాకు అంత అభ్యంతరాలు లేవు, కాకపోతే మీరు గవర్నమెంట్ చెప్పింది మేము చేస్తామని అంటే మా పెద్దలు గవర్నమెంట్ని పోయి కూడా అడిగిండ్రు. మాకు ఎందుకంటే గవర్నమెంట్ని అడగంగా కూడా గవర్నమెంట్ కూడా అధికారులకు చెప్పింది. ఏమని చెప్పిందంటే ఇప్పుడు మాన్యువల్గా ఇచ్చిన కురువ కులపత్రాలు ఎవరికైతే ఇచ్చిండ్రో వాళ్లకు మాదాసి కురువ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి వాళ్ళకు ఆ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ కూడా అధికారులకు చెప్పగా కూడా అధికారులు నిర్వీర్యంగా వాళ్ళు కళ్ళు తెరిచి మమ్మల్ని చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంత చెప్పినా మీకు ఇచ్చేది కుర్మానే సర్టిఫికేట్ కాబట్టి మీరు తీసుకుంటే తీసుకోండి, లేకుంటే లేదని మా కుల పెద్దల్ని భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు వాళ్ళు. మేము ఎక్కడ, ఎందుకంటే మాకున్న సంచార జాతులము, మేము అడవులలో గొర్రెలు మేపుకోవడానికి బతకాలన్నా కూడా అక్కడ బెదిరింపులే ఉన్నాయి. మేము చదువుకునే విద్యకు కూడా మా కుల మార్పిడి సర్టిఫికేట్ ఇచ్చినందుకు మా కులానికి చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అది గవర్నమెంట్ చెప్పిన విధానం, గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి సార్ గారు, ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్లో బహిరంగ సభలో చెప్పిండ్రు వాళ్ళు. ఎందుకంటే కురువలు ఇక్కడ నదీ ప్రాంతాన ఉన్న కురువలకు మాదాసి కురువ సర్టిఫికేట్ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందే అని చెప్పి మా ప్రభుత్వాన్ని తీసుకురండి, మీకు అన్యాయం జరిగిన విషయాన్ని న్యాయానికి మేము సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి వాళ్ళు గత ప్ర సభలో చెప్పడం జరిగింది. కాబట్టి దాని కొరకు ఇప్పటికైనా అధికారులు మేము ఇక్కడ ఆర్డీఓ దగ్గరికి రావడం మా యొక్క బాధ ఏంటంటే మాకు జరిగిన అన్యాయాన్ని మా పిల్లలకు కూడా అన్యాయం జరగొద్దు అని చెప్పి మాకున్న కుల సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి మాకున్న కుల సర్టిఫికేట్ మాదాసి కురువలో ఉంది, మాదాసి కురువ ఎస్సీ జాబితాలో ఉంది కాబట్టి సీరియల్ నెంబర్ ముప్పైలో ఉంది కాబట్టి దీన్ని గ్రహించుకొని మా పిల్లలకు సర్టిఫికేట్.